Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 16వ భాగాన్ని వినేద్దాం. షూటింగ్ స్పాట్లో జరిగిన విషయాలన్నీ వినోద్ తెలుసుకున్నాడు. కంగారుగా విరాట్కి కాల్ చేశాడు. ఒక 4 రింగులు అయ్యాక విరాట్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. కానీ హలో అని మాత్రం అనలేదు. హలో అన్నయ్య, హలో హలో అని అరిగిపోయిన రికార్డులా పదే పదే అన్నా అటువైపు నుంచి సౌండ్ లేదు. అన్నయ్య ఉన్నావా అని మళ్ళీ అడిగాడు. అని సౌండ్ చేశాడు విరాట్. ఒళ్ళు మండిపోయింది వినోద్కి. నేను ఇంత కష్టపడి మనుషుల్ని పెట్టి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చెబుదామని కాల్ చేస్తే కనీసం హలో కూడా చెప్పడే అని తిట్టుకున్నాడు. బిజీగా ఉన్నట్టున్నావు, ఒక ఇంపార్టెంట్ విషయం చెబుదామనుకున్నాను, సాయంత్రం చెబుతాలే అన్నాడు. మాట కూడా మాట్లాడకుండా విరాట్ కాల్ కట్ చేసేశాడు. అంతే, అరికాలి మంట నెత్తికెక్కేసింది వినోద్కి. కోపానికి ఒంటి నుంచి పొగలు కూడా వచ్చేస్తున్నాయి. తమాయించుకున్నాడు, దేవుణ్ణి తిట్టుకున్నాడు. ఎందుకు స్వామి నన్ను తమ్ముడిగా వాణ్ణి అన్నయ్యగా పుట్టించావు, ఈ జీవితం మొత్తం ఇంతేనా? ఏడుపు ఒకటే తక్కువ వినోద్కి. అన్నయ్యకి ఈ విషయం ఇప్పుడు చెప్పకపోతే తనకి కడుపు నొప్పి వచ్చేస్తుంది. వాడు విన్నా వినకపోయినా తనైతే చెప్పి తీరాలి కదా. ఉండబట్టలేక మళ్ళీ కాల్ చేశాడు. అవతల నుంచి విరాట్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, అన్నయ్య మధుకి ఎవరో ట్రక్ నిండా గులాబీ పువ్వులు పంపించారట, దానితో పాటుగా ఒక లవ్ లెటర్ కూడా పెట్టారట. ఆ ట్రక్ డైరెక్ట్గా షూటింగ్ లొకేషన్కే వచ్చేసిందట. అంతే, విరాట్ చేస్తున్న వర్క్ సడన్గా ఆపేశాడు. ఎక్కడి నుండి వచ్చింది అని అడిగాడు. బెంగళూరు నుండట అని ఆన్సర్ చేశాడు వినోద్. ఎవరు పంపారో కనుక్కున్నావా అని అడిగాడు. పేరు దాని మీద రాసి లేదట, భరద్వాజ్తో మాత్రం చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని పంపించారని చెప్పిందట. విరాట్ ఏం మాట్లాడలేదు. వేరే డీటెయిల్స్ ఏమన్నా తెలిస్తే నీకు కాల్ చేసి చెబుతా అని కాల్ కట్ చేసేశాడు వినోద్. ఈవినింగ్ మధు ఇంటికి వచ్చేసరికి సన్నీ ఎదురుగా చూస్తూ కూర్చున్నాడు. మధు రావడంతోనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కాళ్ళను చుట్టేశాడు. వారిని ఎత్తుకుని బుగ్గల మీద ముద్దులు పెట్టేసింది మధు. వాడి అందమైన ముఖం, వాడి అమాయకమైన చిరునవ్వు చూసేసరికి టైర్డ్నెస్ మొత్తం పోయింది మధుకి. సన్నీ, నేను ఫ్రెష్ అయ్యి రానా అని అడిగింది. సరేనని తలూపాడు సన్నీ. మధు ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి సన్నీ ఏదో డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నాడు. వాడు కూర్చున్న సోఫాకి ఎదురుగుండా కూర్చుంది. సన్నీ బిజీయా అని అడిగింది. వాడు అవును అన్నట్లు తలూపాడు. అబ్బో అనుకుంటూ కళ్ళెగరేసింది మధు. తను కూడా స్క్రిప్ట్ తెచ్చుకుని నెక్స్ట్ డే సీన్స్ అంతా డైలాగ్స్ కూడా చదువుకుంటూ కూర్చుంది. మధు సన్నీ ఇద్దరు ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మధ్య మధ్యలో సన్నీ మధు కేసి సీరియస్గా చూస్తున్నాడు. కాసేపటి తర్వాత సన్నీ మధు దగ్గరకు వచ్చి తను ఇప్పటిదాకా గీసిన బొమ్మను చూపించాడు. అది చూస్తూనే మధు కళ్ళు పెద్దవయ్యాయి. ఆశ్చర్యంతో మధుకి నోట మాట రాలేదు.
సన్నీ, ఇప్పటిదాకా నువ్వు నా బొమ్మ గీసావా అని అడిగింది. సన్నీ సిగ్గుపడిపోతూ అవును అన్నట్టు తలూపాడు. ఒక 5 ఏళ్ల పిల్లాడు ఇంత అద్భుతంగా మనుషుల బొమ్మలు గీస్తాడని మధు అస్సలు ఊహించలేదు. ఫోటోలాగే ఉంది అచ్చంగా. చాలా చాలా బాగా గీశాడు. ఆగలేకపోయింది మధు. గట్టిగా హత్తుకొని బోలెడు ముద్దులు పెట్టేసుకుంది. చాలా చాలా సిగ్గుపడిపోయాడు సన్నీ. ఇంతలో వినోద్, విరాట్ ఇద్దరూ వచ్చారు. మధు చాలా ఉత్సాహంగా సన్నీ గీసిన తన బొమ్మ చూపించింది. విరాట్ చిన్నగా నవ్వి గుడ్ అన్నాడు. వినోద్ మాత్రం వావ్ సన్నీ సూపర్ రా, ఎంత బాగా గీసావో మీ ఆంటీ బొమ్మ, నా బొమ్మ కూడా గీస్తావా అని గబగబా పేపర్ ఇచ్చాడు. ఆ టైంలో వినోద్ ముఖంలో నవ్వు ఆ చెవి కింద నుంచి ఈ చెవి కింద వరకు ఉంది. చాలా చాలా ఆశగా అడిగాడు. సన్నీ మాత్రం వినోద్ని పైనుంచి కింద దాకా ఒక 2 సార్లు చూసి గియ్యను అన్నట్లు తల అడ్డంగా తిప్పాడు. వినోద్ ముఖం గాలి తీసేసిన బుడగలాగా అయిపోయింది. నీకు పెద్ద ఐస్ క్రీం కొనిపెడతా, ఇప్పుడు చెప్పు గీస్తావా అని అడిగాడు మళ్ళీ. సన్నీ తల అడ్డంగా ఊపాడు. ఎందుకు గీయవురా, మధు ఆంటీలో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి అని అడిగాడు ఉక్రోషంగా. విరాట్ చిన్నగా నవ్వుతూ వినోద్ కేసు చూశాడు. ఛీ, తన ప్రశ్నకి తనకే చిరాకొచ్చింది వినోద్కి. మధు గట్టిగా నవ్వి ఆన్సర్ నన్ను చెప్పమంటావా అని అడిగింది. వద్దు తల్లి, నువ్వు చెప్పినా చెబుతావు అని ఆగి, అవును ఆ ట్రక్ గులాబీలు ఎవరు పంపారు అని అడిగాడు. గతుక్కుమంది మధు. ఆమె నవ్వు అప్రయత్నంగా ఆగిపోయింది. విరాట్ కూడా మధు కేసు చూశాడు. మీకెలా తెలుసు అని అడిగింది మధు. నేను ఇన్వెస్టర్ని, నాకు తెలియవా? రిటర్న్లో క్వశ్చన్ అడిగాడు వినోద్. ఒక ఫ్రెండ్ పంపారులే అంది మధు. ఫ్రెండ్స్ గులాబీలు పంపుతారా మధు, అది కూడా ట్రక్తో? మళ్ళీ ఇంకొక ప్రశ్న సంధించాడు వినోద్. మధు ఏం సమాధానం చెప్పకుండా సన్నీ పద నీ రూమ్లోకి వెళ్ళి ఆడుకుందాం అని సన్నీ చేయి పట్టుకుని సన్నీ రూమ్ కేసి నడిచింది. విరాట్ రియాక్షన్ ఎలా ఉందో అని వినోద్ విరాట్ కేసు చూశాడు. విరాట్ కళ్ళల్లో ఎందుకో తెలియని టెన్షన్ కనపడింది వినోద్కి. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత రోజులాగే సన్నీని నిద్రపుచ్చి తన గదిలోకి వెళ్ళింది మధు. పడుకోబోతుంటే ఈడియట్ నుండి మెసేజ్ వచ్చింది, కమింగ్ ఆన్ ఫ్రైడే అని. నిజంగా వస్తున్నావా అని రిప్లై ఇచ్చింది మధు. 100% నిజంగా వస్తున్నా అన్నాడు. సరేలే అంది. నా ఫ్లైట్ సాయంత్రం 5కి ల్యాండ్ అవుతుంది, నన్ను నువ్వొచ్చి రిసీవ్ చేసుకోవాలి అని పెట్టాడు. హలో, అంత లేదు, నేను శనివారం కలుస్తాను అంది. సమస్య లేదు, మా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి రావద్దని చెప్పాను, నువ్వు వచ్చి రిసీవ్ చేసుకో అని పెట్టాడు. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్ను రిసీవ్ చేసుకోవడానికి నేను ఎయిర్పోర్ట్కి వస్తే ఈ మీడియా వాళ్ళు మనిద్దరిని కలిపి పిచ్చి రాతలు రాసేస్తారు, నేను అస్సలు రాను అంది. సరే, నువ్వు రాకపోతే నీ ఫోటోని నా ట్విట్టర్లో పెట్టి నువ్వు నా లవర్ అని మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని అనౌన్స్ చేస్తాను.
ఏ పిచ్చా నీకు, పళ్ళు రాలిపోతాయి పిచ్చి పనులు చేస్తాయి అంది. కొత్త పళ్ళు సెట్ పెట్టించుకుంటాలే, మర్చిపోకు, గురువారం సాయంత్రం 5 గంటలకు దిగుతాను. ఏయ్ నేను రాను అంది. ఈడియట్ సైలెంట్ అయిపోయాడు. ఓయ్ ఆన్లైన్లో లేవా అంది. రిప్లై లేదు. నీతో పర్మనెంట్గా ఫ్రెండ్షిప్ కట్ చేసేస్తాను అని పెట్టింది. అయినా ఈడియట్ రిప్లై ఇవ్వలేదు. దుర్మార్గుడా, నాకన్నా ముందుగానే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయావా అని పెట్టింది. ఈడియట్ నుండి ఏ రిప్లై రాకపోవడంతో మధు ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపోయింది. బట్ పక్క రూమ్లో ఉన్న విరాట్కి మాత్రం అస్సలు నిద్ర పట్టలేదు. కన్ను మూస్తే చాలు గులాబీల ట్రక్కే గుర్తుకొస్తుంది పాపం. ఇక లాభం లేదని వైన్ బాటిల్ ఓపెన్ చేస్తాడు. ఒక్కొక్క పెగ్గు తీసుకుంటూ ఆలోచించసాగాడు. అసలు మధుకి గులాబీల ట్రక్తో ఎవరు పంపి ఉంటారు అని. ఒకప్పుడు తను చెప్పింది కదా, ప్రేమిస్తున్నానో లేదో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నానని. ఇతని గురించే చెప్పిందా? బహుశా అతనే ఈ గులాబీలు పంపి ఉంటాడా? ఇప్పుడు ఇన్ని గులాబీలు పంపించాడని అతన్ని లవ్ చేస్తుందా మధు? ఆలోచిస్తూనే ఒక బాటిల్ ఖాళీ చేసేశాడు విరాట్. అతను నాకన్నా డబ్బున్నవాడా? నాకన్నా పెద్ద బిజినెస్ మ్యానా? నాకంటే అందంగా ఉంటాడా? ట్రక్తో గులాబీలు పంపి తన మనసులో స్థానం సంపాదించేసుకుంటాడా? రెండో బాటిల్ కూడా ఖాళీ అయిపోయింది. సన్నీ కోసం 3 నెలలు ఇలా నా ఇంట్లో ఉండడానికి ఒప్పుంది కదా, ఇంకా ఈజీగా తను నా లవ్ని యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నాను. కానీ ఇదేంటి ఇలా జరిగింది? ఈరోజు ఆ గులాబీ ట్రక్ నా కాన్ఫిడెంట్ని నీరు గార్చేసింది. నిన్న రేస్ విన్ అయినప్పుడు మధు హగ్ చేసుకున్న టచ్ తాలూకు ఫీలింగ్ ఇంకా నాకు అలాగే ఉంది. నన్ను ఇష్టపడితేనే కదా తను నన్ను అలా హగ్ చేసుకునేది. పైగా అందరూ తన్ని నా గర్ల్ ఫ్రెండ్ అంటే తను ఖండించలేదు కూడా. అంటే ఎంతో కొంత నేనంటే ఇష్టం ఉన్నట్టే కదా. పైపెచ్చు వాళ్ళు కిస్ చేయమన్నప్పుడు కూడా తను నో చెప్పలేదు. దీనిని బట్టి మధుకి ఎంతో కొంత లవ్ నేనంటే ఉంది. కానీ ఆ వెధవ ఎవడో గులాబీలు పంపించాడని నన్ను వదిలేసి వాడిని ప్రేమిస్తుందా? మూడో బాటిల్ కూడా ఖాళీ చేసేశాడు విరాట్. నాలుగో బాటిల్ కూడా ఖాళీ చేశాడు నెమ్మదిగా. ఆ తర్వాత మరొకటి. ఇలా ఎన్ని బాటిల్స్ ఖాళీ అయ్యాయో పాపం. అన్ని టెన్షన్లు మర్చిపోయి నిద్రపోవడానికి ఆల్కహాల్ మీద డిపెండ్ అయ్యాడు. బట్ ఆల్కహాల్ కూడా అతన్ని మోసం చేసేసింది పాపం. అస్సలు మత్తెక్కలేదు. చివరికి విరాట్కి ఏం చేయాలో అర్థం కాలేదు. మధుని చూడాలని గాఢంగా కోరిక పుట్టింది. బట్ ఆ కోరికని అణుచుకోవడానికి చాలా ట్రై చేశాడు. కాసేపు టీవీ చూశాడు, కాసేపు మొబైల్తో టైం స్పెండ్ చేశాడు, బుక్ చదవడానికి ట్రై చేశాడు, ఆఫీస్ వర్క్ చేద్దామనుకున్నాడు, రకరకాల వ్యాపకాలు ట్రై చేస్తాడు. ఏవీ వర్కౌట్ అవ్వలేదు. మధుని చూడాలనే బలమైన కోరికని ఇవేవీ అణచలేకపోయాయి. ఇంకా విరాట్ వల్ల కాలేదు. తన రూమ్లో నుంచి బయటికి వచ్చి మధు రూమ్ కేసి అడుగులు వేయసాగాడు. మధు రూమ్ డోర్ దగ్గరగా వేసింది. సౌండ్ రాకుండా నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు.
లోపలికి వెళ్ళే ధైర్యం లేక బయట నుంచుని లోపలికి తొంగి చూశాడు మధు కోసం. బట్ మధు కనిపించలేదు. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నెమ్మదిగా సౌండ్ చేయకుండా పిల్లిలాగా రూమ్ లోపలికి వెళ్ళి చూశాడు. మధు హాయిగా నిద్రపోతుంది. అమ్మయ్య నిద్రపోతుంది అనుకున్నాడు. నిజంగా నిద్రపోతుందో లేదో ఒకసారి చెక్ చేస్తే బెటర్ అనిపించింది. టెస్టింగ్ కోసం మధు ముఖం ముందు తన చెయ్యి ఊపాడు. అబ్బే మధు లేవలేదు. అమ్మయ్య అనుకున్నాడు. నిద్రపోతున్న మధు ఎంత అందంగా ఉందో. తన నుంచి అస్సలు చూపు తిప్పుకోబుద్ధి కాలేదు విరాట్కి. ఒక్కసారి చూసి తన రూంలోకి వెళ్ళిపోదామనుకున్నాడు. బట్ అతని కాళ్ళు అతని మాట వినలేదు. ఆ రూమ్ దాటి బయటికి రావడానికి ససేమిరా అన్నాయి. పాపం చేసేదేమీ లేక బెడ్ పక్కనే ఉన్న చైర్ మీద కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకుని మధు కేసి తదేకంగా చూస్తూ కూర్చున్నాడు. కాసేపటికి తన రూంలోకి వెళ్ళడం మర్చిపోయాడు. అలా ఎంతసేపు చూస్తూ కూర్చున్నాడో తెలియలేదు. ప్రశాంతంగా నిద్రపోతున్న మధుని చూస్తుంటే కన్నార్పు బుద్ధి కావట్లేదు విరాట్కి. మధుకి అంత దగ్గరగా కూర్చోవడంతో మధు శరీరం పరిమళం అతని ముక్కు పుటాల్ని తాకింది. అతను తాగిన ఆల్కహాల్ కూడా పనిచేయసాగింది. మధు తొందరగా తన సొంతమైతే బాగుండన్న స్ట్రాంగ్ ఫీలింగ్ కలిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెని వేరే వాళ్ళకి సొంతం కానీయకూడదన్న బలమైన ఆలోచన రేగింది. She is mine, she is only mine అని గట్టిగా అనుకున్నాడు. ఆల్కహాల్ ప్రభావం ఇంకా ఎక్కువైంది. తన రూమ్లోకి వెళ్ళాలన్న మాట అటుంచి కుర్చీలో నుంచి పైకి లేచి బెడ్ మీద మధు పక్కనే కూర్చున్నాడు. తను నిద్రపోతూనే ఉంది. నెమ్మదిగా ఆమె నుదుటి మీద వెంట్రుకల్ని సవరించాడు. ఆమె ముఖంపై పడ్డ జుట్టుని ఆమె చెవి వెనక్కి తోశాడు. లక్కీగా ఆ స్పర్శ కూడా ఆమెకి మెలకువ తెప్పించలేదు. తర్వాత అతని చూపుడు వేలు నుదుటి మీద నుంచి ముక్కు మీదుగా ప్రయాణించి పెదవుల్ని దాటి గడ్డం మీదుగా మెడను చేరుకుని ఆగింది. మధు శరీరాన్ని తాకిన ఆ చూపుడు వేలుని ముద్దు పెట్టుకున్నాడు. చూపుడు వేలు ప్రయాణం ఆగిపోయింది. ఆ చూపుడు వేలు వెళ్ళిన దారినే అతని పెదవులు అనుసరించాయి. మొట్టమొదటిగా మధు నుదుటిని తాకాయి. ఆ తర్వాత కనుబొమ్మల మధ్యకి చేరాయి. కొంచెం నెమ్మదిగా ముక్కు అంచుకు చేరుకున్నాయి. ఆ పై పెదవుల దగ్గరికి రాబోతూ సడన్గా ఆగిపోయాయి. మధు పెదవుల్ని తదేకంగా చూశాయి విరాట్ కళ్ళు. గులాబీ రంగులో ఉన్న ఆ పెదవులు అతన్ని చాలా ఊరించాయి. తన పెదవులతో వాటిని అందుకోవాలనుకున్నాడు. కానీ అంతలోనే ఏదో తెలియని భయం అతన్ని వెనక్కి లాగింది. అతని గుండె వేగం కొట్టుకోసాగింది. ఆమె పెదవుల్ని తాకనీయకుండా నిర్దాక్షిణ్యంగా వెనక్కి జరిగింది అతని ముఖం. బహుశా మధు లేస్తుందేమో అన్న భయం వల్ల కావచ్చు. ఒక్కసారిగా మంచం మీద నుంచి లేచి తిరిగి కుర్చీ దగ్గరికెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. ఇక రూంలోకి తిరిగి వెళ్ళిపోవాలని అనుకున్నాడే గాని అతని వల్ల కాలేదు. ఎలాగో మధు లేవలేదు కదా, మరొక్కసారి మధుని దగ్గర నుండి చూసి తన రూమ్కి వెళ్ళిపోదామనుకున్నాడు.
అతనికి భయం తగ్గి కొంచెం ధైర్యం వచ్చింది. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ మధు మంచం దగ్గరికి వెళ్ళి దాని మీదే కూర్చుని కాసేపు మధు కేసు చూశాడు. కానీ ఆల్కహాల్ ప్రభావం భయాన్ని తగ్గించి ధైర్యాన్ని పెంచింది కాబోలు. ఒకే ఒక్కసారి మధు పక్కనే పడుకుని మధుని ఇంకా దగ్గరగా చూద్దామని అతని మనసు చెప్పింది. వెంటనే మనసు చెప్పిన మాటని అమలు చేసేశాడు. నెమ్మదిగా మధు డిస్టర్బ్ అవ్వకుండా ఆమె పక్కనే పడుకుని ఆమెనే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతని మెదడులో ఏమి రసాయన చర్య జరిగిందో తెలియదు కానీ అతనికి తెలియకుండానే అతని చేతులు ఆమె శరీరాన్ని గట్టిగా హత్తుకున్నాయి. మెలకువగా ఉన్నానని అనుకున్నాడు కానీ పాపం అదే స్థితిలో అక్కడే నిద్రపోయాడు. ముందు రోజు సరైన నిద్ర లేకపోవడం వల్ల ప్లస్ ఈరోజు మొత్తం షూటింగ్ అలసట వల్ల బాగా గాఢ నిద్రలో ఉంది మధు. పక్కనే భూకంపం వచ్చినా లేచే పరిస్థితిలో లేదు పాపం. అందుకే విరాట్ తనని గుచ్చిగుచ్చి చూస్తున్నా, ముద్దు పెట్టుకున్నా, హత్తుకుని పడుకున్నా ఆమెకి మెలకువ రాలేదు. అతను ఇంకా ఏమన్నా చేయడానికి ట్రై చేస్తుంటే దెబ్బకి మెలకు వచ్చేసేదేమో. విరాట్కి మాత్రం ఇప్పుడు చాలా హాయిగా, పీస్ఫుల్గా, సెక్యూరిటీగా అనిపించినట్టుంది. తనకి తెలియకుండానే మంచి నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకున్నాడో తెలియదు కానీ సడన్గా మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి గోడ మీద గడియారం కనిపించింది. టైం 5:30 చూపిస్తుంది. ఇలాంటి గడియారం నా రూమ్లోనే లేదే అనుకున్నాడు. ఇంతలో తనకి దగ్గరగా ఎవరిదో శరీరం ఉన్నట్టు అతని స్పర్శ తెలిసింది. చూస్తే తన చేతులు మధుని చుట్టుకుని ఉన్నాయి. అంతే, ఒక్కసారిగా గుండె జల్లుమంది. క్షణంలో నిద్ర మొత్తం ఎగిరిపోయింది. పక్కనే మధు గాఢంగా నిద్రపోతుంది. తను రాత్రి ఈ రూమ్లోకి రావడం వరకే గుర్తుకొచ్చింది. అంటే రూమ్లోకి వచ్చాక తను తన రూమ్లోకి వెళ్ళలేదా? పైపెచ్చు తను రాత్రంతా మధుని హత్తుకుని ఇలాగే నిద్రపోయాడా? My God, ఈ విషయం మధుకు కానీ తెలిసిపోతే? మెదడు మొద్దుబారిపోయింది. ఆలోచించడానికి కూడా భయం వేసి గబగబా పరిగెత్తుకుంటూ తన బెడ్రూమ్లోకి పారిపోయాడు. రూమ్లో కూర్చుని రాత్రి జరిగిన దాని గురించి ఆలోచించసాగాడు. మళ్ళీ గుండెలో గుబులు మొదలైంది. రాత్రి తను చేసిన వెధవ పని తెలిస్తే ప్రేమించడం మాట అటుంచి తనని అసహించుకుంటుందా? ఈ వంక పెట్టుకుని మధు తనని విడిచి వెళ్ళిపోతుందా? చెప్పలేనంత టెన్షన్ మొదలైంది విరాట్లో. ఎన్ని సిగరెట్స్ కాల్చాడో లెక్కలేదు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. మధుకి గుర్తుకు రానంత వరకు తను గుర్తు చేయడు. ఒకవేళ మధుకి గుర్తొచ్చి నిలదీస్తే సారీ చెబుతాడు. ఆ తర్వాత మధు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాడు తప్ప తన్ని బాధ పెట్టడు. ఇలా డిసైడ్ అయినా కూడా ఏదో భయం వల్ల మధుని ఫేస్ చేయలేక, చేసే ధైర్యం లేక ఆఫీస్కి పారిపోయాడు విరాట్. ఎంత గ్రేట్ ఈ సీఈఓ, పాపం లవ్లో పడి ఎలా అయిపోయాడు. ఇంకా నయం వినోద్కి తెలియలేదు, తెలిస్తే పిచ్చగా ఏడిపించేవాడేమో. ఒక అరగంటలో వాట్సాప్ నోటిఫికేషన్తో మధు నిద్రలేచింది. మొబైల్ కేసు చూసింది. ఈడియట్ నుంచి మెసేజ్, మధు లేచావా అని.
జస్ట్. అయినా లేపి మళ్ళీ లేచావా అని తొక్కలో క్వశ్చన్ ఏంటి అంది. లేపేశానా, సారీ. అయినా ఎలాగో లేచావుగా. Good morning Madhu. Night battery అయిపోయింది, సడన్గా ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయానని తిట్టుకున్నావా? మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు అనుకుంది. హలో, నిన్ను తిట్టుకునేంత తీరిక నాకు లేదులే కానీ ఇంతకీ ఎందుకు పింగ్ చేశావో చెప్పు ముందు అన్నది. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తున్నావుగా? చచ్చినా రాను. నీకోసం వచ్చి మీడియా వాళ్ళకి నేను టాపిక్ అవ్వడానికి నేనేమన్నా ఫూల్నా? నువ్వు వచ్చినా నెక్స్ట్ డే నిన్ను కలుస్తాలే. మధు ప్లీజ్, ఎవరు చెత్తగా రాయకుండా నేను చూసుకుంటా. అవసరమైతే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అని నేనే అనౌన్స్ చేస్తాను. ప్లీజ్ మధు, నిన్ను చూడాలని ఉంది, తప్పకుండా రిసీవ్ చేసుకోవడానికి రా అన్నాడు. చూద్దాంలే, let me think అంది. నో నో థింకింగ్ మధు, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఎయిర్పోర్ట్లో, గుర్తుపెట్టుకో, ఫ్రైడే ఈవినింగ్ 5కి. మధుకి సడన్గా నిన్న చాట్లో ఈడియట్ ఫ్రైడేని గురువారం అన్న విషయం గుర్తుకొచ్చింది. నవ్వుకుంటూ మెసేజ్ పెట్టింది. ఇంతకీ ఏ రోజు రమ్మంటావు? చెప్పా కదా ఫ్రైడే ఈవినింగ్ అని. తెలుగులో చెప్పు అంది. I think గురువారం, కాదు కాదు శుక్రవారం. మధుకి పిచ్చ నవ్వు వచ్చింది. నవ్వుతున్న ఈమోజీలను పంపింది. మళ్ళీ మెసేజ్ పెట్టింది, ఏ స్కూల్లో చదివావు బంగారం అని. ఓయ్ కొంచెం కన్ఫ్యూజన్ అయితే స్కూల్ పేరు అడగాల, చాలా ఎక్కువ చేస్తున్నావు. సరే, దీనికి శిక్షగా నువ్వు నన్ను రిసీవ్ చేసుకోవడంతో పాటు నాకు ఆ రోజు వంట కూడా వండి పెట్టాలి. వీటిలో ఏది జరగకపోయినా నువ్వు నేను లవర్స్ అని ప్రపంచానికి చాటి చెప్పేస్తా అన్నాడు. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే నిన్ను చంపి నేను జైలుకు వెళ్తా అంది. హహహ, అవునా, చూద్దాం. ఇంతకీ ఫ్రైడేని తెలుగులో ఏమంటారు అన్నాడు. మధు ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. మధు నిన్నే, ఉన్నావా? రిప్లై ఉండదు. దుర్మార్గురాలా, మళ్ళీ సడన్గా ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయావా అని పెట్టాడు. మధు సైలెంట్గా ఉంది. నీకోసం ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉంటాను. ఫ్లైట్ ఈవినింగ్ 5కి ల్యాండ్ అవుతుంది. నువ్వు నన్ను రిసీవ్ చేసుకోవడానికి రాకపోతే నీ పిక్ని ఫేస్బుక్ అండ్ ట్విట్టర్లో అప్లోడ్ చేస్తా. నువ్వు ప్రేమించమని నా వెంట పడుతున్నావని చెబుతా. ఇంకా నా లేడీ ఫ్యాన్స్ని ఎలా తట్టుకుంటావో చూస్తా మధు. నువ్వు ముంబైలో నన్ను ఎంత టార్చర్ పెట్టావో నేను ఇంకా మర్చిపోలేదు. గుర్తుపెట్టుకో, ఫ్రైడే ఈవినింగ్ 5 గంటలకి అని పెట్టాడు. Good day Madhu, bye. ముంబైలో మెసేజ్ పంపిన తర్వాత ఈడియట్ చిన్నగా నవ్వుకున్నాడు మనసులో. నువ్వు నన్ను జస్ట్ ఫ్రెండ్ లాగే చూస్తున్నావని నాకు తెలుసు, బట్ నేను ఆల్రెడీ నీ లవ్లో పడిపోయాను. నువ్వు కూడా నాతో లవ్లో పడేలా చేస్తాను. లవ్ you Madhu అనుకున్నాడు. విరాట్ ఆఫీస్కి వెళ్ళాడన్న మాటే కానీ మనసులో భయం మాత్రం పోలేదు. అతని భయం అంతా అన్నీ విసిరి కొట్టడం, అందరి మీద అరవటం అనే రూపంలో బయటకొచ్చింది. ఈవినింగ్ కూడా భయం భయంగానే ఇంటికొచ్చాడు, మధు ఏం అడుగుతుందో అని. బట్ లక్కీగా మధు ఏం అడగలేదు, నార్మల్గానే ఉంది. అంటే మధుకి ఏం గుర్తులేదన్నమాట. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు విరాట్. చూస్తుండగానే ఫ్రైడే వచ్చేసింది. మార్నింగ్ లివింగ్ రూమ్లో విరాట్ న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నాడు.
షూటింగ్కి వెళ్ళబోతూ మధు, విరాట్ గారు ఈరోజు ఈవినింగ్ నా ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవాలి, తర్వాత నా ఫ్లాట్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను. రేపు నా ఫ్లాట్ నుండి డైరెక్ట్గా షూటింగ్కి వెళ్ళిపోతాను, మళ్ళీ రేపు ఈవినింగ్ ఇంటికి వస్తాను అని చెప్పింది. విరాట్ షాక్ తిన్నాడు. సన్నీ రియాక్షన్ ఎలా ఉందా అని చూశాడు. సన్నీ అప్పటికే బిక్కమొహం వేసేసి మధు కేసు చూస్తున్నాడు. మధు కూడా సన్నీ కేసు చూసింది. వాడి బిక్కమొహం చూసి జాలేసింది మధుకి. సన్నీ ప్లీజ్ నాన్న, ఈ ఒక్కరోజే, రేపు ఈవినింగ్ నేను బ్యాక్ వచ్చేస్తాను కదా, వచ్చేసిన తర్వాత నీకు పిజ్జా చేసి పెడతాను సరేనా అని అడిగింది సన్నీ తల నిమురుతూ. సన్నీ బుక్లో, పిజ్జా వద్దులే ఆంటీ, నువ్వు రేపు తొందరగా వచ్చే చాలు, I will be waiting for you అని రాశాడు. మధు సన్నీని గట్టిగా హత్తుకొని గాఢంగా ముద్దు పెట్టుకుని తప్పకుండా సన్నీ అని చెప్పి విరాట్ కేసు చూసి బాయ్ చెప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే సన్నీ ఎలా బాధపడుతున్నాడో తను కూడా అంతే. బట్ అలా ఎందుకు జరుగుతుందో తనకు అర్థం కాలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.